వయసులోనే స్వాతంత్రోద్యమంలో క్రియాశీల పాత్ర పోషించడం కూడా జరిగింది మరి ఈ క్రమంలో జలియన్ వాళ్ళ పాకులో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు అందరినీ ఒక్కసారిగా ఒక తోటలో సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ పైన విచారించ రహితంగా కార్పులు జరిపితే చాలామంది ఒక బాయిలో పోయి తలదాచుకున్నా కూడా బాయిలో కూడా వదలకుండా వాళ్ళు కాలి చంపినటువంటి ఘటన భగత్ సింగ్ యొక్క ఆలోచనమే దాచివేసినటువంటి పరిస్థితి అప్పటి నుండి తర్వాత స్వాతంత్రోద్యమంలో ప్రత్యక్ష పాత్ర పోషించడం లాలపదరాయిని బ్రిటీషు సైనికుడు సాండర్డు ఎప్పుడైతే తల మీద కొట్టి గాయపడి చావుకు కారణమైనాడో దాని పర్యావసానం తిరిగి అతని మీద దాడి చేయడానికి కావలసినటువంటి చర్యలు ముమ్మరం చేయడం దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి స్వాతంత్ర పోరాటంలో సాయుధ పోరాటం ద్వారానే విముక్తి చేయొచ్చు అనేటువంటి ఆలోచన ఒక తీవ్రవాద ఆలోచనతో ఆయన ముందుకు రావడం జరిగింది ఈ క్రమంలో దేశవ్యాప్తంగా ఒకవైపు గాంధీజీ శాంతియుత పోరాటం ఒకవైపు రెండవ వైపు మగ సింగ్ ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు చేస్తున్నటువంటి సాయుధ బలగాలతో ఏ విధంగా దాడులు చేస్తూ ఉన్నారో అదే క్రమంలోనే తిరిగి దాడి చేసేటువంటి విధానం ఎంచుకొని ఆ క్రమంలోనే దేశంలో ఉన్నటువంటి యావత్తు యువతనంతా అటెన్షన్ పే చేయడం కోసం మగ బాబులు పార్లమెంటులో విసిరి మారిపోకుండా అరెస్ట్ అయ్యి జైలు కూడా పోవడం జరిగింది దాని తర్వాత తరువాత ఆయనకు మరణశిక్ష విధించి మరణశిక్ష తెల్లవారితే విధించాలనేటువంటి దాన్ని ఉల్లంఘించి తెల్లవారితే జైలు కూడా భర్తలు కొట్టేటువంటి యువత అంతా కూడా దేశవ్యాప్తంగా వస్తున్నారనేటువంటి ఆలోచన పసిగట్టి బ్రిటీషు సైన్యము ముందు రోజే ఆయనను తీయడం కూడా జరిగినటువంటి నేపథ్యంలో హుసేని నది తీరాన శవాన్ని కాలకు ముందే జనమంతా పోయేటటువంటి సందర్భంలో అక్కడికి కట్టడం వదిలేసి పారిపోయినటువంటి ఘటనలను భారతదేశంలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఇవాళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం బాధ్యత ఇవాళ ఉంది మరి భగత్ సింగ్ జైలు గోడల మధ్య ఉన్నటువంటి నేపథ్యంలో యూరోపియన్ దేశాల్లో వస్తున్నటువంటి రష్యా సోషలిస్టు విప్లవం ఒకవైపు యూరోపియన్ కంట్రీస్లో వస్తున్నటువంటి ఉద్యమాలు విముక్తి ఉద్యమాలు ఇవన్నీ కూడా ప్రభావం ఉన్నటువంటి నేపథ్యంలో తను ఒక గాను తను ఒక జాతీయవాదిగాను తను ఒక సమైక్యవాదిగాను తను సమ సమగ్రాభివృద్ధిని కాంక్షించేటటువంటి దోపిడీ లేని సమ సమాజం కాంక్షించేటటువంటి వ్యక్తిగాను పరిపూర్ణమైనటువంటి ఒక కమ్యూనిస్ట్ ఆలోచనతో కలిగినటువంటి వ్యక్తిగా మారడానికి అనేక లిటరేచరు తను రాసినటువంటి వీలునామా పుస్తకం మొదలుకొని ఉత్తరాలు మొదలుకొని అన్నీ కూడా దర్పణం పడతా ఉన్నాయి ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో గతంలో భగత్ సింగ్ ఏ ఆలోచనతో అయితే పోరాడి దేశ స్వాతంత్రం కోసం కృషి చేశాడో ఏ దేశం ఈ విధంగా ఉండాలని కాంక్షించాడో అందుకు భిన్నంగా ఇవాళ కులం పేరుతో మతం పేరుతో ప్రాంతం పేరుతో భావం పేరుతో భాష పేరుతో రకరకాలైనటువంటి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య స్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది దేశానికి స్వాతంత్రం వచ్చి సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆకలి పేదరికం దారిద్రం నిరుద్యోగం నిరక్షరాస్యత తాండవిస్తున్నటువంటి నేపథ్యంలో పాలక ప్రభుత్వాలు మారినాయి తప్ప ఇప్పటికీ స్వాతంత్ర పలాలు అనేటువంటిది అందరికీ సమానమైనటువంటి అవకాశాలు హక్కులు రానటువంటి దౌర్భాగ్య స్థితి వెళ్ళకుంటున్నటువంటి నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి నేపాల్ లాంటి దేశాలలో జంజడ్ పేరుతో యువతంతా కూడా ఇవాళ అక్కడ అవినీతికి ఆడవాళ్ళుగా మారినటువంటి పాలక ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసి ఇవాళ ఒక నూతనమైనటువంటి ప్రభుత్వ ఏర్పాటుకు ఏ విధంగా అయితే కృషి చేశారో మరి ఈ దేశంలో కూడా పేదరికము దారిద్రము నిరుద్యోగంతో తాండవిస్తున్నటువంటి దేశంలో యువతంతా కూడా పాలక ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ యువతను పెడదోలు పట్టించేటటువంటి అశ్లీల సాహిత్యం పైన తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది యువత ఆలోచనను పెడదో పట్టించేటటువంటి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా గంజాయి లాంటి గుట్కాడ్స్ లాంటి మత్తు పానీయాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం ద్వారానే పాలక ప్రభుత్వాలు అనుసరించేటువంటి విధానాల పైన సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి రానున్నటువంటి రోజులలో భగత్ సింగ్ లాంటి ప్రాణ త్యాగంతో సాధించుకున్నటువంటి స్వాతంత్ర ఫలాలు అందరికీ సముపార్జించాలంటే మరి వారి యొక్క ఆశయ స్ఫూర్తి ఏదైతే ఉందో సమ సమాజం కోసం ఈ దేశంలో అందరికీ అన్ని హక్కులు అవకాశం రావడం కోసం యువత ముందుండి పోరాటాలకు సమాయత్తం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం